చూసుకున్నట్లయితే భారీగా మళ్ళీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. శుక్రవారం నాడు మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ తెలంగాణలో వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి అన్నమాట, హైదరాబాద్తో సహా. ఇక ఏపీ కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. శుక్రవారం నాడు రాయలసీమలో వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. రాయలసీమలో మనకి తెలంగాణ అనుకున్న రాయలసీమలోను అదేవిధంగా మిగిలిన జిల్లాలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. దాంతోపాటు ఉత్తరాంధ్రలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది, ఏజెన్సీ ప్రాంతాల్లోని. తెలంగాణలో మాత్రం భారీగా వర్షాలు, అదేవిధంగా తెలంగాణ ఆనుకున్న ఏపీ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక మీరు చూడొచ్చు, మొత్తం ఉపరితల ధోని ప్రభావం కారణంగా ఎక్కడెక్కడ ఏ ఏ వర్షాలు రాబోతున్నాయి అనేది రెడ్ కలర్లో మొత్తం అంతా కూడా మూసేసి అయితే ఉంది కదా. ఈ ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో మాత్రమే ఎండలు అయితే ఉంటాయన్నమాట. దా అంటే మెజారిటీ మెజారిటీ ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి మనకి శుక్రవారం నాడు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీ తెలంగాణలో భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట అన్ని ప్రాంతాల్లో కూడా. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఎండలు అయితే కాయబోతున్నాయి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది లైట్ మనకి లైవ్ వెదర్ అప్డేట్ అనమాట ఇది. సో మనం శుక్రవారం నాడు ఇంత ఈ విధంగా అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.